Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్కు, ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు కొన్ని మాటల ద్వారా నీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజు దేవునికి ఎంతో విశ్వాసుడైన అబ్రహామును దేవుడు పరిశోధించెను, పరీక్షించెను. కాబట్టి ఈ రోజుల్లో కూడా దేవుడు నిన్ను పరిశోధించాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒకసారి దేవుడు ఏ విషయంలో నిన్ను పరిశోధించాలనుకుంటున్నాడో కొన్ని మాటల ద్వారా మనం తెలుసుకుందాం. ఆదికాండము 22వ అధ్యాయం మొదటి వచనంలో చూసుకున్నట్టయితే, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలవగా అతడు చిత్తము ప్రభువా అనెను. చూశారా, దేవుడు ఒక మనిషిని పరిశోధించాలన్నా ఒక మనిషిని పరీక్షించాలన్నా కూడా దేవుడు ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే మనం ఇహలోకపరమైన దానిలో మనం ఎంతగానో ఇష్టపడుతున్నాం, దేవుని కన్నా ఎక్కువ ఇష్టపడుతున్నామా? మనకి ఇష్టమైనది ఏమున్నది? ఒకవేళ మన ఇష్టమైనది మన నుంచి దూరం అయితే అది మనం తట్టుకోగలుగుతామా? ఎంతగానో కృంగిపోతూ ఉంటాం, ఎంతగానో బాధపడుతూ ఉంటాం. మనకిష్టమైనది మన నుంచి దూరం కాగానే దాన్ని తట్టుకోలేకపోతుంటాం, బాధపడిపోతుంటాం. ఏదో మన జీవితం అయిపోయినట్టుగా, అసలు ఏమీ లేనట్టుగా మనం కృంగిపోతూ ఉంటాం. అలాంటప్పుడు దేవుడు అబ్రహామును ఎందుకు పరిశోధించాడు, ఎందుకు పరిశీలించాడు అన్నట్టయితే, అబ్రహాముకు లేక లేక సంతానము దేవుడు అనుగ్రహించి ఇస్సాకునకు ఇచ్చెను. అప్పుడు ఇచ్చిన తర్వాత అబ్రహాము దేవుణ్ణి పరిశోధించడం మొదలెట్టాడు. ఎందుకంటే అబ్రహాము నిజంగా నాకన్నా ఎక్కువ దేన్ని ఇష్టపడతాడు అనుకొని దేవుడు అబ్రహామును పరీక్షించడం మొదలుపెట్టాడు. ఏమని అంటే, అబ్రహామా, ఇదిగో నీ ఒక్కగానొక్క కుమారుడైన ఇస్సాకును నీవు నాకు బలి అర్పించుమని దేవుడు అబ్రహామును పరీక్షించెను. ఎందుకంటే నిజంగా నేను ఇచ్చిన దాన్ని మరి తిరిగి నాకు ఇవ్వగలుగుతాడా, నిజంగా నాకన్నా ఎక్కువ దేనిని ఇష్టపడుతున్నాడా అని అబ్రహాం యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షించడం మొదలుపెట్టాడు. అప్పుడు అబ్రహాము, ప్రభువా చిత్తము అని నీవేం చెప్పబోతున్నావో అది నేను ఆలకించడకు సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అబ్రహాము దేవునితో మొరపెట్టిన విధానం మనకు గుర్తవుతుంది ఇక్కడ. మరలా చూసుకున్నట్టయితే అబ్రహాము దేవునికి తన యొక్క కుమారుని బలియడానికి ఎంతగానో వేదన పడుతూ ఉన్నాడు, ఎంతగానో చింతిస్తూ ఉన్నాడు, ఎంతగానో బాధపడుతున్నాడు. కానీ దేవుడు అడిగాడు అని తన ఇష్టమైన ఒక్కగానొక్క కుమారుని బలివ్వడానికైనా సిద్ధపడి ఆ యొక్క పర్వతం మీదకి తీసుకెళ్ళి దేవునికి సమర్పణ చేయడకు సిద్ధపడ్డాడు. కానీ దేవుడు మనం అడిగింది ఇచ్చేవాడు, మనం ఇష్టపడితే దాన్ని మన దగ్గర దేవుడు ఇచ్చేవాడు. కానీ మన నుంచి దేవుడు అది దూరం చేసుకునేవాడు కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, అబ్రాహామును పరీక్షించినట్టే నిన్నును దేవుడు పరీక్షిస్తున్నాడు కావచ్చు. ఒకసారి నువ్వు ఆలోచించుకుని వ్యక్తిగత జీవితంలో దేవుని కంటే ఎక్కువ దేని ఇష్టపడుతున్నావు? దేని లోకములో ఉన్న దాన్ని బట్టి ఆనందపడుతున్నావా? లోకములో ఉన్న ఇష్టదాన్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావా? మరి అబ్రహాం అలా కాదే, దేవునికి విశ్వాసంగా జీవించాడు. అందుకే అబ్రహామును పరీక్షించినట్టు దేవాది దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు ప్రియ సహోదరి సహోదరుడా. అప్పుడు దేవుడికి సిద్ధంగా ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు ఆ కొండపైకి తీసుకెళ్ళి అలా కత్తి పైకి ఎత్తాడు. అప్పుడు దేవాది దేవుడు అబ్రహాముతో మాట్లాడుతున్న మాట, అప్పుడు ఆయన ఈ చిన్నవాని మీద చెయ్యి వెయ్యకుము, అతని నేమి చెయ్యకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకియ్య వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడుదువని ఇందువలన నాకు కనబడుచున్నది. చూసావా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇచ్చాడు, కానీ దేవుడు తీసుకునేవాడు కాదు. కాబట్టి దేవునికి నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావా, లేకుంటే దేవుని కన్నా ఎక్కువ లోకంలో దేన్ని ఇష్టపడుతున్నావు? ఒక్కసారి నీ వ్యక్తిగత జీవితంలో ఆలోచించు. కాబట్టి అబ్రహాము దేవునికి విశ్వాసంగా ఉన్నాడు, నమ్మకంగా ఉన్నాడు. నీవును కూడా దేవునికి నమ్మకంగా జీవించు ప్రియ సహోదరి సహోదరుడా. నిశ్చయంగా మెండైన ఆశీర్వాదములు నీ కుటుంబంలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.